BSR news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చెట్టు కింద కబుర్లలో ముఖ్యాంశాలు, పొలిటికల్ పంచెస్. ఈరోజు చెట్టు కింద కబుర్లలో పొలిటికల్ పంచెస్. టీడీపీ, జనసేన, బీజేపీలో వర్గపోరు. దర్శి నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య వర్గపోరు తారాస్థాయికి చేరింది. ఈరోజు దర్శి నియోజకవర్గంలోనే కాదు, ప్రతి నియోజకవర్గంలో నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు దర్శి కాకుండా మిగతా చోట్ల ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణాల గురించి ఈరోజు వివరించదలుచుకున్నాము BSR news ద్వారా. ఏంటంటే, కార్యకర్తలను కలిసేటప్పుడు ప్రతి ఒక్క నాయకుడు చిరునవ్వుతోటి పలకరించడం, అదేవిధంగా నాయకుడు మీ దగ్గరకు వచ్చినప్పుడు 2 నిమిషాలు వారిని యోగక్షేమాలు అడిగి తెలుసుకోవడం, అదేవిధంగా ఊర్లో సమస్యల గురించి తెలుసుకోవడం, సమస్యలకు తగ్గట్టు వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వడం, అలాంటి నాయకుడినే ఈరోజు కోరుకుంటున్నారు. కాకుండా మీ చుట్టూ ఉండే నాయకులు మిమ్మల్ని ఏదో అటెండెన్స్ చేయించుకోవడానికి వచ్చినట్లుగా ఉంది కానీ వాళ్ళు సమస్యల మీద వచ్చినట్టు కానీ ఏదైనా పని చేసుకోవడానికి వచ్చినట్లుగా కానీ లేదు. అది కూడా నాయకుడు గమనించుకోవాలి. నాయకుడు అనేవాడు ఎప్పుడు మీ దగ్గరే ఉంటే ప్రజలను, ఓటర్లను ఎప్పుడు కలుస్తాడు, ఎప్పుడు వాళ్ళ యొక్క మంచి చెడులు మీకు ఎప్పుడు చేరవేస్తాడు, ఎప్పుడు మీ చుట్టూనే తిరుగుతున్నారు. వారిని ఒక కంట మీరు గమనిస్తూ ఉండాలి. 10 మందిలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరిని నవ్వుతూ పలకరిస్తూ ప్రతి ఒక్క కార్యకర్త భుజాల మీద చేయి వేసి మాట్లాడితే ఒక కార్యకర్తకి అంతకంటే ఆనందం ఉండదు. వారు ఇంకో 10 మందికి పలానా నాయకుడు నా మీద చెయ్యి వేసి మాట్లాడాడు, పలానా నాయకుడు కూడా ఈ విధంగా ఉంటుందని వారే చెప్పగలుగుతారు. దయచేసి అది కూడా ఒక మంచి లక్షణం, దాన్ని కూడా అలవాటు చేసుకోవాలి ఎవరైనా కానీ. నాయకుడు అనేవాడు ప్రజలకు ఏ విధంగా పనిచేస్తున్నాడు, ప్రజల దగ్గర ఈ నాయకుడికి విషయం ఉందా లేదా, అంతేకాకుండా ప్రజలకి ఇతను సఫిషియెంట్గా పనులు చేస్తున్నాడా లేదా గమనించుకుంటూ అటువంటి వారికి కొద్దిగా ప్రాధాన్యత ఇస్తూ ఆ ప్రాధాన్యతను వాళ్ళు కాపాడుకుంటూ ఆ ప్రాధాన్యతను తీసుకునే విధంగా ఉండాలి, ఇచ్చే విధంగా ఉండాలి. అదేవిధంగా ఎవరైనా నాయకుడు పలానా వ్యక్తుల్ని కలుద్దాము, పలానా నాయకుల్ని కలుద్దాము అన్నప్పుడు వారి మాటను అంగీకరిస్తూ, సరే వారిని నీ ద్వారానే కలుద్దాము, నీ ద్వారానే వెళ్దాము, చూడండి, మాట్లాడండి, ఏ సమస్యలున్నా నా దగ్గరికి తీసుకురండి, నేను చేసి పెడతాననే భరోసా ఆ నాయకుడికి ఇవ్వగలిగితే అంతకు మించిన మంచి లక్షణం ఉండదు.
ఆ లక్షణాల కోసమే దర్శి నాయకులు, కార్యకర్తలు, సెకండ్ గ్రేడ్ నాయకులు కూడా. నాయకులకి సెకండ్ గ్రేడ్ నాయకుడికి చాలా తేడా ఉంటుంది. సెకండ్ గ్రేడ్ నాయకుడు అంటే నాయకుల తర్వాత నాయకులుగా వ్యవహరించే వారికి, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ఈ లక్షణాలు వర్తిస్తాయి. ఈ లక్షణాలు ఉండాలని నాయకుడిని కోరుకుంటున్నారు. ఇలాంటి లక్షణాలే కావాలని దర్శి నియోజకవర్గంలోని ఎక్కువ మంది ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కోరుకుంటున్నారు. ఇదే విషయాలు నలుగురిలోనూ, నలుగురు నిలబడ్డ కాడ, 10 మంది ఉన్న కాడ, చెట్లు కింద ఇదే జరుగుతుంది.